హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది 5 ఎకరాల 41 సెంట్ల పామాయిల్ తోట అనమాట. ఈ పామాయిల్ వేసి ఒక సంవత్సరం 3 నెలలు అయితే అవుతుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. చూస్తున్నాం కదా, సాయిల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఒక సంవత్సరం 3 నెలల పామాయిల్ తోట అనమాట ఇది. దీంట్లో అంతర పంట కింద కూరగాయలు అయితే సాగు చేస్తూ ఉన్నారండి. రకరకాల కూరగాయల పంటలు అయితే వేస్తూ ఉన్నారు. దీంట్లో వచ్చేసరికి 2 బోర్లు ఉన్నాయి, 2 సర్వీసులు ఉన్నాయండి. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. ఇప్పుడు జూమ్ చేస్తున్నా చూడండి, ఇది ఒక బోర్ అండి, 2 అంగుళాల వాటర్ వస్తుంది. ఇది కాకుండా మరొక బోర్ ఉంటుంది, దాని నుంచి కూడా 2 అంగుళాల వాటర్ అయితే వస్తుంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ అండి, నియర్ మన ఖమ్మంపాడు అండి. డబల్ రోడ్కి 100 మీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. 2 లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది 100 మీటర్స్ మాత్రమేనండి మెట్రో రోడ్డు. ఇది ఇక్కడ డబల్ రోడ్ అయితే ఉంటుంది, స్టేట్ హైవే అనమాట. ఈ డబల్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్, NH 30 నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుందండి ఖమ్మంపాడు నుంచి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.